ముఖ్యంగా మన భారతదేశంలో మానవులు కల్పించిన పద్ధతులను ఎంత చక్కగా దైవోపదేశాలుగా భావించేవారు ముఖ్యంగా మన హిందూ మతములో, హిందూ దేశంలో చాలా మంది ఉన్నారు. ఈరోజు చాలామందికి ధనికులైన వారికి, సామాన్యులకు మొత్తం మీద ఇల్లులు ఉన్నాయి. ఇల్లు బయట ఒక బోర్డు పెడతారు, ఇల్లు అద్దెకు ఇవ్వబడును. జాగ్రత్తగా వినండి, ఇల్లు అద్దెకి ఇవ్వబడును. సరే, నీలంటారు నాలంటారు వెళ్ళి అమ్మ ఇల్లు బోర్డు పెట్టారు, ఇల్లు అద్దెకి ఇవ్వబడునని, ఇల్లు అద్దెకి ఇస్తారా అంటే మొట్టమొదటి వారు అడిగే మాట, మీ కులం ఏమిటి? అరే నువ్వు మనిషివే కదా, నువ్వు మనిషివే కదా, గుమ్మంలో నిలబడి లోపల మాట్లాడి నువ్వు మనిషివే, ఇల్లు అద్దెకి కావాలని అడిగిన వ్యక్తి కూడా మనిషే కదా. నీకు భర్త ఉన్నట్టు ఈవిడికి భర్త ఉన్నాడు, నీకు పిల్లలు ఉన్నట్టు ఈవిడికి పిల్లలు ఉన్నారు, నీ భర్త ఉద్యోగం చేసుకున్నట్టు ఈవిడికి భర్త కూడా ఉద్యోగం చేసుకుంటున్నాడు కదా. నువ్వు అన్నం తింటున్నట్లుగానే అద్దెకి అడిగి ఆవిడ కూడా అన్నమే తింటుంది కదా. ఏమడిగింది? ఇల్లు బోర్డు పెట్టారు కదమ్మా, ఇల్లు అద్దెకి ఇస్తారంటే మొట్టమొదట అవును ఇస్తామన్న మాట అంటారు. మీ కులం ఏమిటి చెప్పండి, రెండు మీరు ఏం తింటారో చెప్పండి. అవన్నీ వాళ్ళకి అవసరమా? ఇవి రెండు కూడా వచ్చేసినాయి. కులము అనుకూలమైతే వారి ఇల్లు ఇవ్వచ్చు, రెండు తినే తినుబండారాలు వారికి కూడా అనుకూలమైతే ఆ ఇల్లు ఇవ్వచ్చు. మాది ఫలానా కులం అని చెప్పేసరికి ఫలానా కులస్తులకైతే మేము ఆ ఇల్లు ఇవ్వదలుచుకోలేదు. ఏమంటే ఇలాంటి పద్ధతులు మన చుట్టూ ఉన్నాయా లేవా? చెప్పాలి, గట్టిగా చెప్పాలి, ఉన్నాయా లేవా కదా. వరదలు వచ్చాయి ఇప్పుడు దేశ దేశాలకు వరదలు వచ్చాయి, అందులో మన దేశానికి కూడా, చైనా దేశం, అన్ని దేశాలకు వరదలు వచ్చాయి. రాష్ట్రాల వారిదిగా కూడా వరదలు వచ్చాయి. తమిళనాడులో ఒకసారి వచ్చింది, కేరళలో ఒకసారి వచ్చింది, ఇప్పుడు ఆంధ్రాలో వచ్చింది, గతంలో తెలంగాణ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే రాష్ట్రాల వారిగా కూడా ఏమొచ్చాయి? వరదలు వచ్చాయి. తర్వాత జిల్లాల వారిగా కూడా వరదలు వచ్చాయి. కృష్ణా జిల్లాకి వరద వచ్చింది, రాజమండ్రి రాలా అనుకుందాం, రాజమండ్రి మునిగిపోలా. ఎక్కడ మునిగిపోయింది? విజయవాడ మునిగిపోయింది. అంతకుముందు హుద్హుద్ తుఫాన్ వచ్చింది, విశాఖ జిల్లా అంతా కూడా మునిగిపోయింది. అంటే జిల్లాల వారిదిగా కూడా వరదలు వచ్చాయి, రాష్ట్రాల వారిదిగా కూడా వరదలు వచ్చాయి, దేశాల వారిగా కూడా అమెరికా దేశం, ఇంగ్లాండు, చైనా దేశాల వారిదిగా కూడా వరదలు వచ్చాయి. సరే, ఇప్పుడు వరదల్లో మునిగిపోయి బాబోయ్ మాకు సహాయం చేయండి అనేటువంటి వారి దగ్గరికి చిన్న చిన్న బోట్లు, చిన్న చిన్న పడవలు వేసుకొని వస్తున్నారు. వచ్చిన తర్వాత వారు సహాయం కోరుతున్నారు, అయ్యా మా పిల్లల్ని ఒడ్డుకు చేర్చండి అయ్యా, అయ్యా మా ఇంట్లో తల్లిని ఒడ్డుకు చేర్చండి, అనారోగ్యంతో ఉన్నారంటే వారు పడవలో ఎక్కించుకుంటున్నారా లేదా? చెప్పాలి. పడవలో ఎక్కించుకొని బోట్లు ఎక్కించుకొని ఒడ్డుకు చేరుస్తున్నారా లేదా? ఇప్పుడు ఎక్కువ శాతం అందులో మత్స్యకారులు ఉంటారు, ఎందుకంటే వారికి పడవలు ఉంటాయి.
బాగా అర్థం చేసుకోండి. మత్స్యకారులకు ఏముంటాయి? పడవ. రెండోది ఈతగాళ్లలో కల్లా వారు గజీతగాళ్ళు. ఎవరు? మత్స్యకారులు. ఎక్కువ శాతం ప్రభుత్వం ఏం చేస్తారంటే వారి బోట్లు వాళ్ళను మాత్రం ఎక్కువ శాతం ఉపయోగించుకుని ఎక్కడెక్కడ శిథిలావస్థలు ఇల్లులు కూలిపోయి వరదలకు కొట్టుకుపోయి అనాథ స్థితిలో వారు మిగిలిపోయిన వారిని మీరు ఒడ్డుకు చేర్చండి. ఇప్పుడు మత్స్యకారులు పడవలు వేసుకుని వారి మధ్యకు వెళ్ళినప్పుడు మాకు సహాయం చేయండి అని అన్నప్పుడు పడవనెక్కించుకోబోయేవాడు మీ కులం ఏంటి అని అడిగితే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒక్కసారి మీరు నవ్వండి, లేదా ఏదైనా చేసుకోండి. ఒకసారి మీలో మీరు నవ్వుకోండి. పడవగలవాడిని నేనే అనుకోండి, ఉదాహరణకి నేనే వెళుతున్నాను, బాబు మాకు సహాయం చేయండి, మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలతో మేము మునిగిపోతున్నాం అన్నారు. దగ్గరకు వచ్చి మీ కులం ఏంటి చెప్పండి, మా కులస్తులను మా జాతి వారిని మాత్రమే మేము ఒడ్డుకు చేరుస్తాము, ఎందుకంటే మత్స్యకారులది ఈ యొక్క పడవ కాబట్టి మా మత్స్యకారులు మా యొక్క చేపలు పట్టే జాలరులది ఈ పడవ కాబట్టి మా జాతి వారి మీరు ఎక్కడంటే అక్కడ ఎలా ఉంటుంది? ఒక్కసారి లోతుగా ఆలోచించండి. కనీసం అన్నం తింటున్నటువంటి వారికి కనీసం ఈ ఇంగిత జ్ఞానం ఏమైనా ఉందా? ఇల్లు అద్దెకు అడిగినప్పుడు అదే మత్స్యకారుడు వచ్చి ఇల్లు అడిగితే మీ కులం ఏంటంటే, అయ్యా మేము చేపలు పట్టుకుంటామమ్మా, మేము చేపలు పట్టుకుంటామమ్మా, పొద్దుటే వలట్టుకొని వెళ్ళిపోయి చేపలు పట్టుకుంటామమ్మా, ఊరంతా తిరిగి అమ్ముకొని ఏదో జీవనం గడుపుతామంటే ఆ చేపల వాళ్ళ మీరు అబ్బెబ్బెబ్బే మా ఇల్లు మేము ఇవ్వదలుచుకోలేదు, మాది పెద్ద కులం అని అంటున్నారు. మరి ఇప్పుడు పెద్ద కులస్తులు ఇల్లులు కూడా ఏమైపోయినవి? వరదలతో మునిగిపోయి. వారు మానవులు కల్పించిన పద్ధతులని దైవోపదేశములుగా బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. నా వైపు చూడండి, ఎవరు కల్పించినా వారు అంటే ప్రజలు, వారు మానవులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములుగా వారు భావిస్తూ నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. ఇప్పుడు దేవుడు ఉపదేశించే దాన్ని నువ్వు విను, మానవులు ఉపదేశించిన దానిని దైవోపదేశముగా భావించటం చాలా అజ్ఞానం.